ఊరి చివరన గుండ్రని బావి, పక్కనే పిండి వంటల వాసనలతో పొగలొస్తున్న ఒక చిన్న ఇల్లు.
ఏమయ్యా లెగు, ఇంట్లో పిండి వంటలు చేస్తున్న పిండి అయిపోయింది, వెళ్ళి తీసుకురా.
అబ్బా, ఏంటే పొద్దున్నే నీ గోల, కాసేపైనా పడుకోనివ్వో.
ఇంకెంతసేపు పడుకుంటావయ్యా, ఇప్పటికే చాలా సమయమైంది, లేగు.
లేస్తున్నాను లేవే అని మంచంలో నుంచి బద్ధకంగా లేస్తాడు అప్పారావు.
లేచావా? ఇదిగో ఈ సంచి తీసుకెళ్ళి రామయ్య కొట్లో పిండి నూనె తీసుకురా.
ఒసేయ్ రత్నమ్మ, నా దగ్గర డబ్బులు లేవే.
ఇట్టాగే పొద్దుగాల లేవకుండా తమరు పడుకునే ఉంటే డబ్బులు ఎలాగొత్తాయ్యా?
ఇప్పుడేంటి, నీకు పిండి నూనె తీసుకురావాలి అంతేగా, ఎలాగోలా తీసుకొస్తానులే.
ఎట్టా తీసుకొస్తావయ్యా?
నీకెందుకు రత్నమ్మ, నువ్వెళ్ళి నీ పని చూసుకో అంటూ రత్నమ్మ ఇచ్చిన సంచి పట్టుకుని వెళ్ళాడు అప్పారావు. రత్నమ్మకేమో మాటిచ్చాను సరుకులు తెత్తానని, ఇప్పుడు ఇంటికి సరుకులు తీసుకెళ్లపోతే నన్ను తన్ని బయటకు నూకిద్ది, ఇప్పుడు ఏం చెయ్యాలి అని ఆలోచిస్తూ వెళ్తాడు. మార్గమధ్యంలో తనకు అప్పిచ్చిన సుబ్బయ్య కనిపిస్తాడు. అప్పారావు తన మనసులో, ఉదయాన్నే ఈ సుబ్బయ్య ఏంటి మా ఇంటి వైపు వెళ్తున్నాడు అని అనుకున్నాడో లేదో సుబ్బయ్యకి అప్పారావు కనిపిస్తాడు. ఇక సుబ్బయ్య ఆలస్యం చేయకుండా వెంటనే అప్పారావు దగ్గరికి వస్తాడు. ఏంటప్పారావు, అప్పు తీసుకుని ఏడాదయ్యింది, రోజు ఏదో ఒకటి చెప్పి నీ మాటలతో మాయ చేస్తున్నావు. నేను కూడా మీ దగ్గరికి వస్తున్నాను సుబ్బయ్య, అప్పు గురించి మాట్లాడదామనే. ఏంటి, నాకు ఇవ్వాల్సిన డబ్బులు తెచ్చావా ఏంటప్పారావు? లేదు సుబ్బయ్య, నీకు ఇద్దామని డబ్బులు దాచిపెట్టాను, కానీ అవి ఎక్కడ పెట్టానో గుర్తురావటంలా. ఈ మధ్య నాకు కాస్త మతిమరుపు వచ్చిందిలే, అందువల్లే ఎక్కడేం పెడుతున్నానో నాకే అర్థం కావటంలా. అవునా, రత్నమ్మతో వెతికిచ్చాల్సిందిగా. వద్దులే సుబ్బయ్య, దానికి తెలిస్తే ఆ డబ్బులు తీసుకెళ్ళి బంగారు గాజులు కొంటది. ఎప్పటినుంచో బంగారు గాజులు తీసి ఇవ్వమని అడుగుతాంది. ఆ డబ్బులు చూస్తే నాతో గొడవపడి తీసుకుంటది. మరిప్పుడు ఎట్టాగా అప్పారావు? రేపట్లోపు మీ ఇంటికి తీసుకొచ్చి ఇచ్చేస్తానులేయ్యా. సరే అప్పారావు, మరి నేను వెళ్తున్నాను, రేపు డబ్బులు తీసుకురావడం మాత్రం మర్చిపోకు సుమి. అలాగే సుబ్బయ్య. అలా సుబ్బయ్య కొన్ని అడుగులు ముందుకేశాడో లేదో, సుబ్బయ్య నాకు చిన్న సాయం చేస్తావా? ఏంటో చెప్పప్పారావు. అది రత్నమ్మ ఇంట్లోకి సరుకులు తీసుకురమ్మని అడిగింది సుబ్బయ్య. జోబులో చూస్తేనేమో చిల్లి గవ్వలేదు, డబ్బులేమో ఇంట్లో ఏడో పెట్టాను, కొంచెం డబ్బు ఇవ్వు, రేపు నీకు ఈ డబ్బు ముందు నీకు ఇవ్వాల్సిన డబ్బు రెండు కలిపి ఇచ్చేస్తాను. ఏంటో అప్పారావు, నువ్వు తీసుకోవడమే గాని ఇవ్వటంలా. ఇదొక్కసారికి నన్ను నమ్ము సుబ్బయ్య. రేపు ఉదయాన్నే తెచ్చిస్తావుగా? తప్పకుండా తెచ్చిస్తాను. అప్పారావు అంత ధీమాగా మాట్లాడడం చూసి జేబులో నుండి కొంత డబ్బు తీసి అప్పారావుకి ఇస్తాడు.
అప్పారావు, రేపు ఉదయాన్నే డబ్బులు తెచ్చివ్వడం మాత్రం మర్చిపోబాకు. అలాగే సుబ్బయ్య, రేపు మీ ఇంటి దగ్గర కలుస్తానులే అని చెప్పి అప్పారావు వెళ్ళిపోతాడు. అమ్మో, పెద్ద గండ నుంచి గట్టెక్కాను. ఒకే పప్పుల వాళ్ళు, ఇంకో ఏపు రత్నమ్మ గోల సరుకుల కోసం. ఇవాళకైతే బతికిపోయానులే, మళ్ళీ రేపు ఎన్ని అబద్ధాలు ఆడాలో ఏంటో. కానీ ఈ డబ్బులు ఇట్టాగే ఉంచుకొని రామయ్య దగ్గర కూడా అప్పు తీసుకోవాలి. అప్పు ఇవ్వబోతే ఈ డబ్బులు ఇవ్వాలి అంటూ రామయ్య కొట్టుకెళ్ళాడు. అయ్యయ్యో అప్పారావు గారు, చాలా రోజులైంది కదా సరుకులు తీసుకెళ్ళి, మళ్ళీ ఇన్నాళ్ళకి ఈ రామయ్య కొట్టు గుర్తుకొచ్చిందా? అబ్బో రామయ్య, నీ మాటలు వింటే నాకు చచ్చిపోయిన మా తమ్ముడే గుర్తొస్తాడు. ఇదిగో ఈ సంచిలో పిండి నూనె కొద్దిగా పోయి. మరి డబ్బులెక్కడా? డబ్బులా ఇస్తానులేవయ్యా, ఇవ్వకుండా ఊళ్ళో నుంచేమన్నా పారిపోతానా? రేపు ఉదయాన్నే తెచ్చిస్తానులే. ఎట్టకేలకి మళ్ళీ అప్పు తీసుకోవడానికి వచ్చావా నాయనా? అప్పుగా కాదులే రామయ్య, ఇది బంధంగా ఇవ్వు. రేపే నీకీ మొత్తం చెక్కు చెదరకుండా చెల్లించేస్తానుగా. అసలు మీ నోటి వెంట అప్పు తప్ప మరొక మాట రాదు కదా. నీకు ఓ నిజం చెప్తారామయ్యా, రత్నమ్మకి ఈరోజు పిండి నూనె తీసుకెళ్లపోతే ఈ అప్పారావు రాత్రికి ఇంట్లో కూడా ఎల్లలేడు. అయ్యో అంత ఘోరమా? రత్నమ్మక్క ఇంట్లో కూడా రానివ్వదా? సరే, నీ ముఖం చూస్తేనే బాధేస్తుంది. ఈసారికి అప్పిస్తాన్లే, తీసుకో ఈ సరుకు. కాని రేపు మాత్రం డబ్బులు తీసుకురావటం మర్చిపోకు. ధన్యవాదాలు రామయ్య, గుళ్ళో దేవుళ్ళ కనిపిస్తున్నావు. నేనేమీ ఊరికే ఇవ్వటం లేదుగా, అప్పుగానే ఇస్తున్నాను. అప్పుగానే ఇస్తున్నావు లేవయ్యా. ఇక అప్పారావు సంచి నిండా సరుకులు తీసుకుని ఇంటివైపు నడిచాడు. ఇంట్లోకొస్తూ, రత్నమ్మా, రత్నమ్మా, ఇదిగో పిండి నూనెతో పాటు నెల రోజులకి సరిపడా తీసుకొచ్చాను.
వచ్చావా? జేబులో చిల్లుగా లేదన్నావు, మరి ఇప్పుడు ఎట్టా తెచ్చావు ఇన్ని సరుకులు?
ఎలాగోలా తెచ్చాలేవే, నీకు కావాల్సినవి తెచ్చానుగా.
గొడవ పడ్డావా లేదా మాయ మాటలు మాట్లాడి తెచ్చావా? ముందు అది చెప్పు.
మాయ మాటలు చెప్పడమే నా బతుకా.
సర్లే, నాకు చాలా పనుంది, నేను వెళ్ళి పనులు చేసుకోవాలి.
నువ్వెళ్ళి పని చేసుకో, కాసేపు నేను పడుకుంటాను అని అప్పారావు ఊపిరి పీల్చుకున్నాడో లేదో బయట గుమ్మం నుండి ఎవరో పిలుస్తారు.
ఎల్లవయ్యా, అప్పులాడొచ్చాడేమో.
ఆ గొంతు చూస్తుంటే మల్లేశం గొంతులా ఉంది. గతేడాది వేసవికాలంలో పనికొస్తానని కూలి డబ్బులు తీసుకున్నానులే, ఎప్పటికీ తిరిగివ్వలేదు. మల్లేశం కూడా ఇవ్వాలే రావాలా అని అనుకుంటూ ఉంటాడు. ఏంటండి అప్పారావు గారు, మేమున్నామన్న సంగతి మర్చిపోయారా ఏంటి అని వెక్కిరించినట్టుగా అన్నాడు మల్లేశం. అలా ఏం లేదు మల్లేశం, నేను కాసేపటి క్రితమే నిన్ను గలవాలి అనుకున్నాను.
నేనొచ్చిన ప్రతిసారి ఇదే మాట చెప్తున్నావు. నువ్వు పనికి వస్తానని చెప్పి నా దగ్గర ముందుగానే కూలి డబ్బులు తీసుకున్నావు. గుర్తుందిలే మల్లేశం, నిన్న మీ ఇంటేపు డబ్బులు ఇవ్వాలనే వచ్చాను. కానీ వచ్చేదారిలో జేబులో డబ్బులు కనిపించలా. చూస్తే జేబుకేమో చిన్న చిల్లుబడింది. ఏంటప్పారావు, జేబులో చిల్లా? నేనెప్పుడో ఈ కథలు విన్నట్టుంది. నిజమే మల్లేశం, రేపు తీసుకొచ్చి నీకివ్వాల్సిన 18 రూపాయలు ఇచ్చేస్తానుగా. ఇంక నీ మాయ మాటలు నేను నమ్మను. పంచాయతీ పెద్దలకి ముందే చెప్పాను పంచాయతీ పెట్టమని. నన్ను నమ్మవా మల్లేశం? రేపు తీసుకొచ్చి ఇస్తానుగా. 106 అయినా రేపు నీ డబ్బులు నీకు ఇచ్చేస్తాను. అవన్నీ కుదరవు అప్పారావు. ఇప్పుడిస్తే పంచాయతీ పెట్టను, ఇవ్వబోతే పంచాయతీ పెడతానంతే
అనగానే అప్పారావు ఉదయాన్నే సుబ్బయ్య దగ్గర తీసుకున్న ఒక్క రూపాయి ఇస్తాడు.
ఈ రూపాయి నాకు అక్కర్లేదు అప్పారావు, నాకు ఇవ్వాల్సిన అప్పు మొత్తం ఇవ్వు. పద, పంచాయతీ పెద్దల దగ్గరికి వెళ్దాం.
ఇదొక్కసారికి నా మాటిని మల్లేశాం అని అప్పారావు ఎంత బ్రతిమిలాడినా వినకుండా ఊరి పెద్ద పంచాయతీల దగ్గరికి తీసుకుని వెళ్తాడు.
ఏంటి మల్లేశం, పంచాయతీ పెట్టాలన్నావు? బాబుగారు, ఈ అప్పారావు నా దగ్గర కూలికొస్తానని ముందుగానే గత ఏడాది డబ్బులు తీసుకున్నాడు. ఇప్పటి వరకు నా దగ్గరికి పనికి రాలేదు, నా డబ్బులు నాకివ్వలేదు. ఎప్పుడు ఇంటికెళ్ళి డబ్బులు అడిగినా ఏదో ఒక మాయమాటలు చెప్పి నన్ను నమ్మిస్తున్నాడు. మీరే ఎలాగైనా నా డబ్బులు నాకు ఇప్పించండి అయ్యా. ఏంటప్పారావు, మల్లేశం చెప్పింది నిజమేనా? అయినా నువ్వు ఊళ్ళో చాలా అప్పులు చేశావంట. అందరూ మా ఇంటికొచ్చి పంచాయతీ పెట్టమని అడుగుతున్నారు. అయ్యో, అలా ఏం లేదు బాబుగారు. ఆపు అప్పారావు, ఎవరెవరికి ఎంతివ్వాలో చెప్పు.
ఊరి పెద్ద కోప్పడేసరికి అప్పారావుకి భయమేసింది.
అయ్యా, మల్లేశం దగ్గర 18 రూపాయలు, రామయ్య దగ్గర 15 రూపాయలు, సుబ్బయ్య దగ్గర 30 రూపాయలు, ఇంకా కొన్ని చిన్న చిన్న చిల్లర బాకీలు చేశానయ్యా.
ఊరి పెద్ద అప్పారావు బాకీలు చూసి ఆశ్చర్యపోయాడు.
ఇప్పుడేం చేద్దాం మల్లేశం?
అంతలోనే విషయం తెలుసుకున్న మిగిలిన అప్పులిచ్చిన సుబ్బయ్య, కిరాణా కొట్టు రామయ్య ఇంకా కొంతమంది అక్కడికి వచ్చారు.
అవును బాబుగారు, నా దగ్గర కూడా ఏడాది కిందట డబ్బులు తీసుకుని ఇప్పటిదాకా ఇవ్వలేదు. మీరే ఏదైనా చేసి మా డబ్బులు మాకు ఇప్పించండి. అప్పారావు, నీకొక నెల గడువిస్తున్నాను. నువ్వేం చేసి డబ్బులు సంపాదించి వీళ్ళకిస్తావో నాకు తెలియదు. ఒక నెలలోపు వాళ్ళ డబ్బులు వాళ్ళకిచ్చేయాలి. నెల రోజుల్లోనా? బాబుగారు, తమరు పెద్ద మనసు చేసుకుని ఇంకొంచెం గడువు పెంచండి. నెల రోజులు మాత్రమే నీకు గడువిస్తున్నావు అప్పారావు. సరేనయ్యా, నేనేదో ఒక వ్యాపారం చేసి వాళ్ళకి ఇవ్వాల్సిన మొత్తం డబ్బులు ఇచ్చేస్తాను.
ఇక అప్పుడు మొదలైంది అప్పారావు కొత్త వ్యాపారం.
ఇద్దరు స్నేహితులు దట్టమైన అడవిలో నడుచుకుంటూ వెళ్తున్నారు. అరే మాధవ, నాకు బాగా ఆకలిగా ఉంది. ఇప్పుడేం చేద్దాంరా గోవిందు? ఇంటి నుండి తెచ్చిన సద్దిమూట కూడా ఉదయాన్నే తిన్నాం. ఇక్కడ తినటానికి కూడా ఏమీ ఉండదు. ఈ అడవి మధ్యలో ఒక ఊరుంది, పూటకుళ్ళమ్మ కూడా ఉందంట. మా తాతయ్య చెప్పాడు. మనలాంటి బాటసారులకి రుచికరమైన వంట వండి పెడుతుందంట. సరే గోవిందు, మనం పూటకుళ్ళమ్మ దగ్గరికెళ్ళి తిని కొద్దిసేపు విశ్రాంతి తీసుకుందాం అయితే. పద త్వరగా. అలా వాళ్ళు అడవిలో నడుచుకుంటూ పూటకూళ్ళమ్మ ఉండే ఊరికి చేరుకున్నారు. గోవిందు బయట నుండే, ఎవరైనా ఉన్నారా? అంతలోనే పూటకూళ్ళమ్మ బయటకొచ్చింది.
ఆ లోపలికి రండి. మీరే ఊరు నుండి వచ్చారు?
మాది ఈ అడవి పక్కనున్న మారేడుపల్లి.
ఇట్ట అడుగుతున్నానని ఏమనుకోబాకండి. ఇక్కడికి భోజనానికి ఎవరొచ్చినా నేను అన్ని వివరాలు అడుగుతా. అట్ట నాకు అలవాటైపోయింది. ఇంతకీ ఏ పని మీద వెళ్తున్నారు?
అమ్మా, పక్కనున్న సామంతుల రాజ్యానికి రాజైన చక్రవర్తి గారి కొలువులో చదువుకున్న వారికి ఉద్యోగాలు ఇస్తున్నారని వెళ్తున్నాం. మార్గ మధ్యంలో ఆకలేసి ఇదిగోండి ఇలా వచ్చాను తల్లి
అవును బాబు, ఆ రాజు గురించి నేను కూడా చాలానే విన్నాను. సరే కూర్చోండి, భోజనం వడ్డిస్తాను.
అని కింద ఒక చాప వేసి కూర్చోమంటుంది పూటకూళ్ళమ్మ. ఇద్దరూ చాపపై కూర్చుంటారు. ఆ ఇంటిని చూసిన గోవిందు, అరే మాధవ, ఈ గోడ మీదున్న చిత్రాలు చూసావా? తాతల కాలంలా ఉన్నాయి. అవును గోవిందు, ఈ పెద్దమ్మ ఇంటిని చక్కగా అలంకరించింది. బాటసారులు అడవిలో నడిచిన ఆ అలసట మొత్తం ఈ చిత్రాలు చూస్తే పోతుంది. అంతలోనే లోపల నుండి కుండలో భోజనం తీసుకొస్తుంది పూటకూళ్ళమ్మ.
మీకోసం నేను ఒక ప్రత్యేకమైన కూర చేశాను.
ఏంటి పెద్దమ్మ అంత ప్రత్యేకమైన వంట?
పొనగంటి కూర వండానులేండి. సరే ముందు రుచి చూసి చెప్పండి. అసలు ఇది మామూలు కూర కూడా కాదు. ఇందులో చెవిలోని శబ్దాల వరకు మైమర్పించే రుచులుంటాయి.
అరే విన్నావా, చెవిలో వరకు రుచి అంటుందంటే ఖచ్చితంగా రుచి చూడాలి అని వాళ్ళు భోజనాన్ని వడ్డించుకున్నారు. ఒక్క ముద్ద నోట్లోకి అలా వెళ్ళిందో లేదో, పెద్దమ్మా అద్భుతం, అమోఘం, ఇలాంటి వంట నా జీవితంలోనే తినలేదు. నిజమే పెద్దమ్మా, ఇంత మంచి వంట తినాలంటే అదృష్టం చేసుకోనుండాలి.
నేను ముందే చెప్పాను కదా గోవిందు, ఈ వంట తిన్నవాళ్లు దీని రుచి అసలు మర్చిపోరని.
ధన్యవాదాలు తల్లి నీకు, ఇంత రుచికరమైన భోజనాన్ని మాకు పెట్టినందుకు అంటూ భోజనాన్ని తిన్నారు. అమ్మా, మీ వల్ల మా ఇద్దరి ఆకలి కూడా తీరిపోయింది. మేమిక్కడే కాసేపు విశ్రాంతి తీసుకోవచ్చా?
తప్పకుండా తీసుకోండి. చూస్తుంటే బాగా అలిసిపోయినొచ్చినట్టున్నారు.
సరే పెద్దమ్మా, కానీ మా దగ్గర కొంచెం నాణాల మూట ఉంది. మేం విశ్రాంతి తీసుకునే సమయంలో ఎవరైనా దొంగలొస్తే, అందుకే ఈ నాణాల మూట మీ దగ్గర పెట్టుకుంటారా పెద్దమ్మా
తప్పకుండా మాధవా.
అని అనగానే మాధవ తన దగ్గర నాణాల మూట పూటకూళ్ళమ్మకిచ్చి అలా ఆ ఇంట్లోని ఒక చిన్న గదిలో విశ్రాంతి తీసుకోవడానికి వెళ్లారు. గోవిందు, పొనగంటి కూర చాలా బాగుంది కదా, మళ్ళీ వచ్చేటప్పుడు కూడా ఇక్కడే వచ్చి తిందాం. సరేరా మాధవ.
ఇప్పుడైతే కడుపు నిండా తిన్నాం కదా, కంటి నిండా కునికేద్దాం. అలా వాళ్ళు మాట్లాడుకుంటూ మాట్లాడుకుంటూ నిద్రలోకి జారుకున్నారు. లేచేసరికి సాయంత్రం వేళయింది. అరే మాధవా, లెగు, వెళ్లాల్సిన వేళయింది అనగానే మాధవ లేచి తన వస్తువుల్ని పట్టుకుని బయటకు వచ్చాడు. పూటకూళ్ళమ్మ బయట కూర్చొని ఉంది. పెద్దమ్మా, ఇంక మేము వెళ్తాం.
సరే మాధవ, ఇదిగో నీ నాణేల మూట, లేక సరిపోయిందిలే చూసుకో.
అయ్యో పెద్దమ్మ, నీ మీద నమ్మకంతోనే కదా నీకిచ్చి మేం పడుకోవడానికి వెళ్ళాం, మళ్ళీ లెక్కించటం ఎందుకు అని తన మూట నుండి ఒక 10 నాణేలు తీసి పూటకూళ్ళమ్మకిస్తారు.
జాగ్రత్తగా వెళ్ళండి మాధవ, ముందే అడవిలో ఈ సమయంలో క్రూర మృగాలు అవి ఎక్కువగా తిరుగుతూ ఉంటాయి.
అలాగే పెద్దమ్మ. పెద్దమ్మ, నువ్వు చేసిన పొనగంటి కూర ఈ జన్మలో మర్చిపోలేం. మళ్ళీ మేం వెనక్కొచ్చేటప్పుడు ఇక్కడే తింటాం. అది విన్న పూటకూళ్ళమ్మ చాలా మురిసిపోతుంది.
అట్టాగే గోవిందు, జాగ్రత్తగా వెళ్ళండి.
అలా గోవిందు, మాధవ అక్కడి నుంచి వెళ్ళిపోయారు. పూటకూళ్ళమ్మ మాత్రం అక్కడే కూర్చుని తనలో తాను,
ఎంతమంది వచ్చినా నా వంటని పొగడని రోజు లేదు. కానీ ఏ ఒక్కరూ వంట బాగుందని ఎక్కువ నాణాలిచ్చిన వారు లేరు. నా పొనగంటి కూరకి విలువ ఉండదా? ఇక మీదట నా వంటకి నేనే విలువ పెడతాను
అంటూ తనలో తానే అనుకుంటుంది. ఆ రోజు రాత్రి పూటకూళ్ళమ్మ ఆలోచిస్తూ,
రేపటి నుండి నేను చేసే పొనగంటి కూరకి మిగిలిన వంటల కంటే ఎక్కువ నాణేలు తీసుకుంటాను.
ఇక ఆ మరుసటి రోజు అడవి మార్గంలో మరో ఇద్దరు కేశవుడు, భరతుడు అనే బాటసారులు అలసిపోయి పూటకూళ్ళమ్మ ఇంటికొస్తారు. పూటకూళ్ళమ్మ బయటే కూర్చుని ఉంటుంది. అమ్మా, బాగా ఆకలేస్తుంది, భోజనం దొరుకుతుందా?
దొరుకుతుంది, కానీ ఇప్పుడు నేను వంటకి కాస్తంత ఎక్కువ ఖరీదు పెట్టాను. ఒక భోజనానికి 10 నాణాలు ఇస్తే చేస్తాను. ముందే నా పొనగంటి కూరకి మంచి గిరాకీ ఉంది ఈ అడవిలో. మీకు నచ్చితే నేను అడిగిన నాణేలు ఇచ్చి తినండి, లేకపోతే లేదు
అని కొంచెం కటువుగా మాట్లాడింది. హా, ఇంతకుముందు ఎప్పుడు ఇలాంటివి లేవని విన్నా?
నన్నెవరూ ఆదరించలేదు, కానీ నా వంట మాత్రం అందరికి కావాలి.
ఆకలితో ఉన్నాం, ఈ సమయంలో ఆ ఆకలి తప్ప ఖరీదు చూడం. మీరెళ్ళి చెయ్యండి పెద్దమ్మా.
అలాగే చేస్తానులే.
అరే కేశవ, ఒక భోజనానికి 10 నాణాలంటే చాలా ఎక్కువ కదా. బాగా ఆకలితో ఉన్నాం కదా, పైగా దగ్గరలో మరొక పూటకూళ్ళ ఇల్లు కూడా లేదు. అందుకే ఖరీదు గురించి ఆలోచించలేదు. ఈసారి అడవి మార్గంలో మళ్ళీ వస్తే ఇంటి దగ్గర నుంచి సద్దిమూట తెచ్చుకుందాం. సరేరా. కాసేపటికే పూటకూళ్ళమ్మ వాళ్ల కోసం పొనగంటి కూర చేసి పెట్టింది. వాళ్లు కూడా తిని పూటకూళ్ళమ్మ అడిగినట్టుగానే ఇద్దరికీ కలిపి 20 నాణాలిచ్చి వెళ్ళిపోయారు.
ఇట్టాగే వచ్చిన వాళ్ళందరి దగ్గర నా వంటకి ఎక్కువ నాణేలు తీసుకుంటే ఒక మంచి ఇంద్రభవనం కట్టుకోవచ్చు
అని అనుకుంటుంది. సమయం గడిచే కొద్దీ కొంతమంది వచ్చి ఎక్కువ నాణేలిచ్చి తింటారు. మరికొంతమంది తినకుండానే వెనుదిరిగి వెళ్ళిపోతారు. పూటకూళ్ళమ్మకి నాణేలు ఎక్కువగా రావటంతో బాగా గర్వం పెరిగింది.
నా వంటల రుచి గురించి వచ్చే బాటసార్లు ఎక్కువగా మాట్లాడుకోవాలనుకుంటే నేను కొన్ని రోజులు ఇంటిని మూసేయాలి. అప్పుడు వాళ్ళకి ఈ పూటకోళ్ళమ్మ వంటల రుచి అర్థమవుద్ది. అప్పుడు నేను మరిన్ని ఎక్కువ నాణేలు తీసుకోవచ్చు
అని ఆ పూటకూళ్ళ ఇంటిని మూసేస్తుంది. పూటకూళ్ళమ్మ ఆ ఇంటిని మూసేసిన కొన్ని రోజులకే అక్కడ మరొకరు ఒక భోజనశాల పెట్టారు. అక్కడికి మళ్లీ భరతుడు కేశవుడు వచ్చారు. పక్కనే ఉన్న మరొక పూటకూళ్ళ ఇంటిని చూసి, అరే కేశవ, ఇక్కడ కొత్తగా మరొక పూటకూళ్ళ ఇల్లు పెట్టారు, పద మనం అక్కడికెళ్ళి తిందాం అని వాళ్ళు అక్కడ తింటారు. అరే, ఇక్కడ కూడా ఆ పూటకూళ్ళమ్మ చేసిన విధంగానే రుచుంది, ఖరీదు చాలా తక్కువ. నిజమే కేశవ, పైగా ఆ పెద్దమ్మ మనతో కొంచెం పొగరుగా కూడా మాట్లాడింది ఆ రోజు. అందుకే జనాలంతా ఇక్కడ తక్కువ రేటు అని ఇక్కడే తింటున్నట్టున్నారు. అందుకే ఆ పూటకూళ్ళమ్మ ఇల్లు మూతపడింది. అలా ఇద్దరూ ఆ ఇంటి ముందు పూటకూళ్ళమ్మ గురించి మాట్లాడుకుంటూ వెళ్ళిపోయారు. పూటకూళ్ళమ్మ దగ్గరికి ఎవరూ వెళ్ళలేదని పూటకూళ్ళమ్మ ఇలా అనుకుంటుంది.
నన్నెవరూ గుర్తు చేసుకోవట్లేదు. నా వంట కూడా ఎవరికీ గుర్తున్నట్టు లేదు. అందుకే నా దగ్గరికి ఏ ఒక్కరు కూడా ఇంటిని మూసేశానని రాలేదు. ఇట్ట ఉంటే నాకే కష్టం కదా, వచ్చి ఆ డబ్బులు కూడా పోతాయి. మళ్ళీ నేను ఇంటిని తెరిచి బాటసార్లకు వంట చేస్తాను
అని మళ్లీ పూటకూళ్ళమ్మ ఇంటిని తెరిచింది. అప్పటికే అక్కడ ఒక భోజనశాల ఉండటం చూసి,
అయ్యో, నేను చాలా పెద్ద తప్పు చేశాను. ఇప్పుడు నాకు పోటీగా మరొక పూటకోళ్ళం ఇంటిని పెట్టారు. పైగా వాళ్ళు నాకంటే తక్కువ ఖరీదుతో అమ్ముతున్నారు. నేను కూడా మునుపట్లాగే 5 నాణాలకి భోజనం పెట్టాలి
అని మునుపటిలాగే వంటలు చేసింది. కాని అప్పట్లాగా తినటానికి ఇప్పుడు బాటసార్లు ఎక్కువగా రావటం లేదు అక్కడికి. అప్పుడు పూటకూళ్ళమ్మ బాధపడుతూ ఉంటుంది.
అందరూ అక్కడ రుచి బాగా లేకపోయినా వెళ్తున్నారు. వాళ్ళకి రుచి ముఖ్యం కాదు, భోజనం మాత్రమే ముఖ్యమని నాకు ఇప్పుడు అర్థమైంది. నేనే ఎక్కువ నాణాలు వస్తాయన్న గర్వంతో ఎట్టా చేశాను.
అంటూ పూటకూళ్ళమ్మ తన తప్పు తెలుసుకుని బాధపడుతుంది. ఇది వాల్టి కథ. మరొక ఆసక్తికర కథలో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్తే.